హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఆటో యాన్సిలరీస్ అంటే ఆటో కాంపోనెంట్స్ యాన్సిలరీస్కి సంబంధించిన స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాకు ఏ విధంగా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇచ్చింది, దీని డివిడెండ్ ఎలా ఉంది, అలాగే ఈ కంపెనీ ఎప్పుడు ప్రొఫైల్ కానీ ఒకసారి వాటి క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ చూద్దాం. ఇది ఫోకస్ చేసుకోవడానికి ఇంపార్టెంట్ స్టాకే. గత కొంతకాలంగా ఇది ఏ విధంగా రిటర్న్స్ ఇస్తుంది కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. లాస్ట్ సెషన్లో మనం చూసుకుంటే -3 రూపీస్ 75 పైసా నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చి 0.38% డిక్లైన్ అయింది. అలాగే లాస్ట్ 5 డేస్లో చూసుకుంటే 5 రూపీస్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చి 0.51% డిక్లైన్ అయింది. అలాగే లాస్ట్ 1 మంత్లో, ఇక్కడ లాస్ట్ 1 మంత్ మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఇది నియర్లీ 1040 రూపీస్ దాకా కూడా వెళ్ళి అక్కడి నుంచి లాస్ట్ 1 మంత్లో డిక్లైన్ అయింది 992 రూపీస్. ఎందుకు? ఈ లాస్ట్ 1 మంత్లో బాగా వోలటాలిటీ మార్కెట్ అనేది రన్ అవుతోంది. సో ఒక 4 రోజులు మార్కెట్ గ్రీనిష్గా ఉంటే ఒక 2 రోజులు నెగిటివ్. ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల నుంచి కూడా మార్కెట్ మంచి నెగిటివ్ రిటర్న్స్ నెగిటివ్ అయితేనే ఉంది అనమాట బాగా. సో దీనివల్ల మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ బట్టి లాస్ట్ 1 మంత్లో నియర్లీ 42 రూపీస్ డిక్లైన్ అయిందనమాట. 4% అంటే దాని మార్కెట్ ప్రైస్లో 4% డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో చూసుకుంటే 156 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో 15th నవంబర్న 836 రూపీస్, అక్కడి నుంచి 156 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 18.66% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఇయర్ టు డే చూసుకున్నా కూడా 29 రూపీస్ నెగిటివ్ రిటర్న్స్, 3% నియర్లీ నెగిటివ్ అనమాట. లాస్ట్ 1 ఇయర్లో 250 రూపీస్ ఇంక్రీజ్ అయింది, 34.4% రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. 34.4% అంటే 4 టైమ్స్ ఆఫ్ పిఎఫ్ అనమాట. పిఎఫ్ రిటర్న్, పిఎఫ్ ఇంట్రెస్ట్ కన్నా 4 టైమ్స్ రిటర్న్స్ అయితే ఈ స్మాల్ క్యాప్ సంబంధించిన ఆటో యాన్సిలరీస్లో ఇవ్వటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే 432 రూపీస్ ఇంక్రీజ్ అయింది 5 ఇయర్స్లో. లాస్ట్ 5 ఇయర్ ఈ టైంలో 559 రూపీస్ 17th మే 2019 అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 432 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 77.45% ఇంట్రెస్ట్, 77% ఇంట్రెస్ట్ అయితే వాళ్ళు గెయిన్ చేయడం జరిగింది. మ్యాక్సిమం చూసుకుంటే ఈ కంపెనీ 2005లో లిస్టింగ్ అయిన దగ్గర నుంచి 789% అంటే 880 రూపీస్ నియర్లీ ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. 2005లో 111 రూపీస్ దగ్గర 2005 నుంచి ఈ 20 ఇయర్స్లో 789%, 20 ఇయర్స్ అంటే 19 ఇయర్స్లో 718% రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి చూసుకున్న ఇది ఒకే ఊపు ఇక్కడ కనబడుతుంది అనమాట. మనకు చూస్తే మ్యాక్సిమం చూసుకున్నా కూడా ఇది కింద నుంచి డౌన్ నుంచి అప్ ఫార్వర్డ్లోకే వెళ్తుంది. మధ్యలో కోవిడ్ వచ్చిన చిన్న చిన్న వోల్టాలిటీ 2018-19లో కానీ 22లో కానీ ఆ వోల్టాలిటీలో పడిందే తప్పితే ఇది ఈ ఇంక్రీజ్ కోణం చూసుకుంటే అప్వార్డ్లోనే వెళ్తుంది అనమాట. స్మాల్ క్యాప్ సంబంధించిన ఇది లాస్ట్ 5 ఇయర్స్ చూసుకున్నా సేమ్ వెళ్తుంది, లాస్ట్ 1 ఇయర్లో చూసుకున్నా సేమ్ అనమాట. అంటే 1 ఇయర్ 5 ఇయర్స్ ఈ బేస్లో వెళ్తున్నా సేమ్ వెళ్తుంది. ఏదైతే లాంగ్ టర్మ్లో చూసుకున్నా 1 ఇయర్లో 35% ఇచ్చి ఇక్కడ రిటర్న్, 5 ఇయర్స్లో 77% రిటర్న్, అలాగే మ్యాక్స్ వచ్చి 789%. 19 ఇయర్స్ ఎవరైతే హోల్డ్ చేసి ఈ కంపెనీలో ఉంటారో వాళ్ళకి 789% రిటర్న్స్ అయితే రావటం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వీటితో పాటు డివిడెండ్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. 2.42% నియర్లీ 2.42% రిటర్న్ అయితే వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఈ 2.42% రిటర్న్ ఎలా ఇస్తున్నారు, అది ఎంత వాల్యూలో ఇస్తున్నారు అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇది 52 వీక్స్ హైలో 1189 రూపీస్ దగ్గరికి వచ్చింది. అలాగే 52 వీక్స్ లోలో 721 రూపీస్, అంటే ఒక 1 ఇయర్లో లో వచ్చి 721 రూపీస్, హై వచ్చి 1189 రూపీస్. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి India Motor Parts and Accessories Limited. India Motor Parts and Accessories Limited. ఈ India Motor Parts and Accessories Limited అనేది ఒక ఆటో యాన్సిలరీస్కి సంబంధించిన ప్రోడక్ట్ అనమాట. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీ. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే small cap category. Market capital వచ్చి 1200 crores, 1.24 1200 crores market capital. ఇది కూడా జీరో డెప్ట్ కంపెనీ, ఎటువంటి డెప్ట్స్ అయితే ఈ కంపెనీకి లేవు. ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి అబౌట్ కంపెనీ గురించి తెలుసుకుందాం. అలాగే ఏంటి ఈ ప్రోడక్ట్స్ అనేది, అదర్ కంపెనీస్ క్లయింట్స్ ఎవరు అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ చూస్తే అబౌట్ అస్ వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు India Motor Parts and Accessories Limited TSF group company was incorporated on 12th July 1954. చూడండి, 1954 నుంచి నియర్లీ 70+ ఇయర్స్ అనమాట, 70 years. The company is engage distribution for automobile spare parts and accessories through its 70+ branch networks representing over 50 manufacturers. 70+ branch నెట్వర్క్స్లో representing 50 మ్యానుఫ్యాక్చరర్స్కు సంబంధించి. Imphal is one of the few of Indian distributor of motor parts and deals in engine group components, brake systems, fasteners, radiators, suspensions, axles, auto electricals, wheels, steering linkages, instrument clusters etcetera. అంటే ఇలాంటి రకరకాలైన ఆటో కాంపోనెంట్స్ రిలేటెడ్గా మెయిన్ మెయిన్ కంపెనీలకే ఇట్లాంటివి ఇప్పుడు మనం చదువుతున్నవన్నీ కూడా మెయిన్ మెయిన్ కంపెనీలు యూటిలైజ్ చేసేది.
అబౌట్ టిఎస్ఎఫ్ వచ్చేసరికి ఇక్కడ group with a legacy of spanning over a century of TSF group interest span of automotive and financial services sectors. Companies promoted by TSF group have combined revenue of more than 21,000 crores, 42,000 employees, 1200 branch and 36 factories. ఈ రకమైన 21,000 crores కన్నా ఎక్కువగా రెవెన్యూను, అలాగే 42,000 వరకు ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే 1200 బ్రాంచెస్ ఉన్నాయి అండ్ 36 ఫ్యాక్టరీస్ అనమాట. అలాగే ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ board of directors, chairman, managing directors వివరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ పేర్లు మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కంపెనీ రిలేటెడ్గా deputy manager, chairman S Venkatesan, మొత్తం అడ్రస్లు కానీ, holders, stake holders relationship committee కానీ, నామినేషన్ రెమ్యూనరేషన్ కమిటీ కానీ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కమిటీ కానీ, రిస్క్ మేనేజ్, మొత్తం వీటికి సంబంధించిన ప్రొఫైల్ అయితే ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. అలాగే register office address, phone, fax నెంబర్స్తో సహా. ఇక్కడ ప్రోడక్ట్స్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే our company is one of the largest all India distributor for automobile spares representing around 50 manufacturers. IMPL అంటే ఇండియన్ మోటార్, ఇప్పుడు చెప్పినట్టుగా ports and accessories limited caters to more than 35,000 dealers country wide. We give below the main products lines of the company. ఈ మెయిన్ ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో అవి వాళ్ళు చేస్తారు. కంపెనీ వచ్చేసరికి automotive industries sales private limited వాళ్ళకి oil seals for various applications, ఆ ప్రోడక్ట్ లైన్స్ ఏంటి వాళ్ళకి సంబంధించి. అలాగే బాన్కో ప్రోడక్ట్స్ లిమిటెడ్ బరోడా, అలాగే గ్యాస్కెట్స్ ఆటోమోటివ్ ఇండస్ట్రియల్, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పేవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అయినవి అనమాట అన్ని కంపెనీలకి. అలాగే breakers India limited, Creaky, Delphi, TVS diesel systems, TVS రిలేటెడ్గా, కార్ ఫ్యూయల్ సిస్టమ్స్ రిలేటెడ్గా, అలాగే Devender exports private limited fuel injection pods, Eicher ఎక్కువగా fuel, auto cables, fan belts, radiators, Gabriel shock absorbers, struts, Anand engine bearings, అలాగే ప్యూరోలోటర్ ఫిల్టర్స్, ఆనంద్ ఆటోమేటిక్ అంటే ఆ పేరు మీద వాళ్ళు తయారు చేయటం. GS radiators Ludhiana, GMP India, Japan lighting, Lucas, KAP ప్రీకల్, rain engineering, Rajinikanth foundation, అలాగే SKF bearing, Sundaram brake lining, same వాళ్ళకి సంబంధించినవే ఉన్నాయి. ఇక్కడ టీవీఎస్ కూడా ఉంది.
అలా వీళ్ళు ఏ ఏ కంపెనీలకి ఎలా ప్రోడక్ట్స్ అనేది, ఏ కంపెనీలు వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ కానీ, ఆటో యాక్సెసరీస్ ఏమేం చేస్తారు, the rod and steering joints, valves, guides, brake drums various, అంటే ఆటో యాక్సెసరీస్కి సంబంధించిన అన్నీ కూడా వీళ్ళు చేయటం జరుగుతుంది. సో వీళ్ళు ఒక రకంగా మెయిన్ ప్రోడక్ట్స్ అనేది ఇది సహజంగా ఇప్పటికీ కూడా అన్ని ఆటోమొబైల్స్ కంపెనీస్లో కూడా యూటిలైజ్ చేయటం కూడా జరుగుతుంది. ఇది ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోవచ్చు, మంచి వాలటాలిటీలో వచ్చినప్పుడు తీసుకోవడానికి తప్పితే ప్రజెంట్ అయితే ఫోకస్ మాత్రమే చేయండి. ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక అబ్జర్వ్ చేస్తే India motor parts and accessories limited వచ్చేసరికి మార్కెట్ క్యాపిటల్ 1239 crores, current వచ్చి 990 రూపీస్ మీద టుడే క్లోజ్ అయింది. హై వచ్చి 1210 రూపీస్, లో వచ్చి 644 రూపీస్. ఫేస్ వాల్యూ 10 2.43% అనమాట. డివిడెండ్ ఈల్డ్ పర్సంటేజ్ వచ్చి రిమైనింగ్ అన్నీ ఇక్కడ చూసుకోవచ్చు మనం. అలాగే నెక్స్ట్ క్వార్టర్స్ రిజల్ట్స్లోకి వెళ్తే ఇక్కడ క్వార్టర్లీ రిజల్ట్స్లో డిసెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే సెప్టెంబర్ క్వార్టర్ ఇంకా మార్చ్ అయితే అప్డేట్ చేయలేదు. డిసెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే మార్చ్ క్వార్టర్ కన్నా ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అయినాయి, నెట్ ప్రాఫిట్లో కూడా డిక్లైన్ కనపడింది. ఎర్నింగ్ పర్ షేర్ ఆటోమేటిక్గా 11.94కి డిక్లైన్ అయింది. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ చూసుకుంటే స్లేస్ ట్రైలింగ్ 12 మంత్స్లో మార్చి 2023తో కంపేర్ చేసుకుంటే 716 క్రోర్స్ ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అయ్యి నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయింది. Earning per share 63.46 earning per share వచ్చేసరికి. బ్యాలెన్స్ షీట్ కనుక అబ్జర్వ్ చేస్తే కనుక ఈక్విటీ క్యాపిటల్ సెప్టెంబర్ 2023 నాటికి 12 క్రోర్స్ ఈక్విటీ క్యాపిటల్ అయితే ఉందన్నమాట. రిజర్వ్స్ కూడా 1719 ఇంక్రీజ్ అయింది రిజర్వ్స్ కూడా. బారోయింగ్స్ వచ్చేసరికి చూడండి మార్చి 2023 నాటికి 0, 22, 21, 20, 14 ఉంది. అట్లాంటిది 5కి వచ్చి 22కి 0 అనమాట. మార్చి 2023 నాటికి బారోయింగ్స్ అయితే ఏం లేవు, ఓన్లీ షార్ట్ టర్మ్ బారోయింగ్స్ కూడా లేవన్నమాట. ఇందులో ఎటువంటి బారోయింగ్స్ లాంగ్ టర్మ్ కానీ ఏది వర్తించదు. ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. 17 క్రోర్స్ మార్చి 2023కి వచ్చేసరికి 17 క్రోర్స్ ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అలాగే ల్యాండ్ వాల్యూ వచ్చి 17.37, ప్రతి ఒక్కటి కూడా ఇంప్రూవ్మెంట్ కనబడుతోంది. అంటే ఎక్విప్మెంట్స్ కానీ, ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్ కానీ, ప్లాంట్ అండ్ మెషినరీ కానీ సేమ్ సెప్టెంబర్ క్వార్టర్కి వచ్చేసరికి ఇంక్రీజ్ అక్కడ కనబడుతూ ఉందన్నమాట మనకి. మార్చ్ 2023కి వచ్చేసరికి సేమ్ సెప్టెంబర్ది అప్డేట్ అవ్వాలి అక్కడ. ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఇది జూన్ 2021 నుంచి కనుక ఇక్కడ 30.72 అయితే ప్రమోటర్స్ వాటా ఉంది. అప్పటికి ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు. డిఐస్ మాత్రం 10, పబ్లిక్ 59.28. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ప్రమోటర్స్ యొక్క వాటా కన్నా చాలా తక్కువ ఉంది. అంటే వాళ్ళు 50 అబోవ్ ఉండాలి, ఆ 50 కన్నా చాలా తక్కువ ఉంది.
సో ఆ 30.72 అనేది మార్చ్ 2024కి వచ్చేసరికి 30.71 మీద మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ అయితే చేశారు 7.53%. అలా సెప్టెంబర్ 2023 నుంచి ఎవ్రీ క్వార్టర్కి ఇంక్రీజ్ చేసుకుంటూ ప్రజెంట్ మార్చి 2024లో కూడా ఇంక్రీజ్ చేశారు 8.04% అనమాట. అంటే ఈ ఆటో యాక్సలరీస్ కంపెనీలో ఈ స్మాల్ క్యాప్ కేటగిరీలో ఎఫ్ఐస్ ఎంటర్ అయ్యారనమాట. ఎంట్రీ అవటం వల్ల అక్కడికి 38% అయింది. సో డిఐఎస్ వచ్చి ఇక్కడ 10% మెయింటైన్ చేస్తూ రీసెంట్గా అది 2.49%కి, అంటే మొత్తం కలిపితే 41% అనమాట. 38, 40, 41%, 58 ఏమో పబ్లిక్ దగ్గర ఉంది. అంటే అడిషనల్గా 8% పబ్లిక్ దగ్గర ప్రమోటర్స్ యొక్క వాటా ఉంది. ఎక్కడైనా 50 కన్నా బిలోనే ఈ ప్రమోటర్స్ మెయింటైన్ చేయటం జరుగుతుంది. సో దీన్ని ఫోకస్లో పెట్టుకొని ప్రమోటర్స్ వాటా, ఎఫ్ఐస్ వాటా, డిఐస్ వాటా 50 కన్నా అబోవ్ ఉండాలి. మెయిన్ వచ్చేసరికి అది మనకి ఇక్కడ ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా మనం సేఫ్ జోన్లో ఇలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రమోటర్స్, ఎఫ్ఐస్, డిఐస్ కలిపితే 50 కన్నా అబోవ్ ఉంటే కొంచెం సేఫ్ జోన్. సో ఇది ఫ్యూచర్లో అబ్జర్వ్ చేసుకుంటూ, అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పబ్లిక్ కూడా నియర్లీ తగ్గించుకుంటూ వస్తున్నారు. సో ఫ్యూచర్లో కనుక ప్రమోటర్స్ ఫండ్ రైజింగ్లో కానీ ఎక్కడైనా వాళ్ళ వాటాని పెంచుకోవటానికి అక్కడ చేసినప్పుడు కానీ ఎఫ్ఐస్ కానీ పబ్లిక్ నుంచి కొన్నప్పుడు కానీ జరిగితే ఆటోమేటిక్గా 50 అబౌట్కి రీచ్ అవుతుంది. ఇంకా 8% బిలోనే ఉంది కాబట్టి ఇది ఫోకస్లో మాత్రం పెట్టుకోండి, కానీ తొందరపడి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవద్దు. సో ఇది లాంగ్ టర్మ్లో ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉండుంటే కనుక వాళ్ళు మంచి రిటర్న్స్ అయితే జనరేట్ చేస్తుంటారు. సెబీ కూడా అదే చెప్తుంది, లాంగ్ టర్మ్లోనే ఎటువంటి ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేసినా చేయండి అని. ఒకసారి ఇప్పుడు మనం డివిడెండ్ ఏ విధంగా ఇచ్చారో కూడా చూద్దాం. ఇక్కడ మనం డివిడెండ్ కనుక అబ్జర్వ్ చేస్తే రీసెంట్గా ఫిబ్రవరి మంత్ 24లో కూడా 9 రూపీస్ డివిడెండ్ ఇచ్చారు. ఒక small cap auto accessories company 1200 crores ఉన్న కంపెనీలో 9 రూపీస్ డివిడెండ్ ఇచ్చారు. అలాగే లాస్ట్ ఇయర్ జూలైలో 23లో 15 రూపీస్, అలాగే వెంటనే ఫిబ్రవరిలో 9 రూపీస్, అంటే ఇయర్లీ ట్వైస్ అనేది నియర్లీ 24 రూపీస్, అంటే 240% అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట డివిడెండ్ పర్సంటేజ్ కూడా. ఇక్కడ 130 రూపీస్, 13 రూపీస్ ఇచ్చారు 22లో ఒకసారి, 21లో ఒకసారి, దానికి ముందంతా 1 1 టైం, మధ్యలో 19లో 8 రూపీస్, 10 రూపీస్, 18లో 11 రూపీస్. డివిడెండ్ హిస్టరీ అయితే కూడా దీంట్లో సేమ్ డబల్ డిజిట్, సింగిల్ డిజిట్ ఉన్న డబల్ డిజిట్ ఉన్న మంచిగానే ఇవ్వటం జరిగింది. 12లో కూడా 19 రూపీస్, 17 రూపీస్, అంటే వాళ్ళ క్యాష్ ఫ్లోస్ కూడా అక్కడ పెరగటం వల్ల దాన్ని వాళ్ళున్న డెప్ట్ కూడా లేదు కాబట్టి బిజినెస్ ఎక్స్పాండింగ్ ప్లస్ పోను ఉన్న క్యాష్ ఫ్లోని డివిడెండ్ కింద కస్టమర్లకే పంచడం జరుగుతుంది. సో ఈ విధంగా డివిడెండ్ కూడా మంచిగా ఇస్తుంది కంపెనీ. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.